హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే ఇంట్లో gongura meal maker curry prepare చేశారనమాట. కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మొన్న మా డాడీ మార్కెట్ నుండి Gongura తీసుకొచ్చారని చెప్పాను కదా, ఈ రోజైతే gongura meal maker curry prepare చేశారు. మా అమ్మ ఇంట్లో ఎప్పుడు Gongura తీసుకొచ్చినా సరే Gongura పప్పు లేదంటే Gongura పచ్చిరొయ్యలు వేసి వండుతారు, కానీ ఎప్పుడు ఇలా మిల్లీ మేకర్స్ వేసి అయితే వండలేదనమాట. ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది కర్రీ. ఈ ప్రాసెస్ అంతా మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి Video తీసాము. ఫస్ట్ మిల్లీ మేకర్స్ అన్నింటినీ కూడా వాటర్లో వేసేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం మెంతులు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకుని ఒక రెండు టమాటాలను కూడా ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకో అవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని మనం దంచుతాం కాబట్టి. ఆ తర్వాత Gongura మొత్తం కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని మొత్తం మగ్గబెట్టేసుకోవాలి. మిల్లీ మేకర్స్ అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా, అవన్నీ ఇలా జల్లెడ బుట్టలో వేసేసుకుని వాటర్ మొత్తం ఇలా పిండేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా మొత్తం పిండేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే Gongura, ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ అయితే మగ్గిపోతాయి. చూడండి, మగ్గిపోయిన తర్వాత ఇలా అవుతుంది. Gongura ఫస్ట్ మనం వేసిన తర్వాత నిండుగా వచ్చేసింది కదా, మగ్గిపోయిన తర్వాత చూడండి కొంచెమే అయింది. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకుని వేగించుకోవాలి. ఫస్ట్ అయితే శనగపప్పు మినపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆవాలు అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసుకుని వేగించేసుకోవాలి తాలింపు దినుసులన్నీ వేసుకొని. మా అమ్మ అయితే మా ఇంట్లో ఈ కర్రీ ఫస్ట్ టైం ప్రిపేర్ చేశారు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం వేగించేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ బాగా వేగిపోయిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం మిల్లీ మేకర్ అన్నింటినీ వాటర్ పిండేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, మిల్లీ మేకర్స్ అన్నింటినీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మిల్లీ మేకర్స్ పట్టేంతగా కొంచెమే వేసుకోండి. ఆ తర్వాత మనం కర్రీలో మళ్ళీ వేసుకోవాలి. ఆ తర్వాత మనం Gongura, ఉల్లిపాయ, టొమాటో ఇవన్నీ కూడా మగ్గబెట్టుకున్నాం కదా, దాన్ని అన్నీ కూడా ఇలా దంచేసుకోవాలి. మా దగ్గర అయితే ఈ బండ ఉందన్నమాట, మా అమ్మ అయితే దీంతో దంచుతున్నారు. లేదంటే మిక్స్ అయినా పట్టేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పి తిప్పితే సరిపోతుంది. కానీ అలా అయితే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కచ్చాపిచ్చగా ఉంటేనే బాగుంటుందని చెప్పి మా అమ్మ అయితే ఇలా బండతో దంచుతున్నారనమాట. ఆ తర్వాత ఇలా కొంచెం మరిగిన తర్వాత మనం దంచుకున్న పేస్ట్ అంతటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా నీట్గా కలిపేసుకోవడమే. ఆ తర్వాత సరిపడినంత కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక మనం ఉప్పు లైట్గానే వేసాం కదా, మిల్లీ మేకర్స్ సరిపడంత ఉప్పే వేసాము. ఇప్పుడు కర్రీకి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని మొత్తం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే చాలు. మొత్తం ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయేంత వరకు ఉడికి ఉడకనిస్తే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం గరం మసాలా అలాగే ధనియా జీరా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని దింపేసుకోవడమే. సర్వ్ చేసుకుని తినేయడమే. చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంది. ప్లీజ్ Video లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల Video మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి Video మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.